సకల ఘనత మహిమ ప్రభావములు సర్వశ్రేష్ఠుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వంతర్యామి, సర్వజనులకు దేవుడు అయిన ఆ దేవునికే చెందునుగాక.
ఆమేన్.
ఆమేన్. బైబిల్ని ఎలా చదవాలి అనే శీర్షికన శీర్షిక పేరు దేవుని మాట. దేవుని మాట మనకి ఎవరు చెప్పారంటే దేవుని మాట దేవుని కుమారుడైన యెషువా నోట.
యెషువా.
ఈరోజు అంశం యోర్దాను నదిలో బాప్తిసం ఇచ్చినప్పుడు బాప్తిసం ఇచ్చి యోహాను యెషువా గారికి బాప్తిసం ఇస్తాడు. అప్పుడు జరిగిన సంభాషణలో మనము ఎలా చదవాలా బైబిల్ అనేది తెలుసుకుంటూ దాంట్లో ఆత్మీయ మర్మము మనం చూస్తాం. మత్తయి మూడో అధ్యాయం, ఇదే మాట మత్తయి మూడో అధ్యాయంలో పదమూడు నుంచి పదిహేడు ఉంటుంది. అలాగే మార్కు ఒకటి తొమ్మిది నుంచి పదకొండులో ఉంటుంది. అలాగే లూకా మూడు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఉంటుంది. కాకపోతే యేసయ్య చెప్పిన మాటలే మనము చదువుతున్నాం కాబట్టి దాంట్లో నేను మత్తయి మూడు పదహైదు చదవండి.
మూడు పదైదు. ఇప్పటికీ ఇప్పటికీ కానేమో నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుటకు మనకు తగి ఉన్నది.
నీతి యావత్తు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు నెరవేర్చుట మనకు తగి ఉన్నది. ఇక్కడ చాలు, మళ్ళీ నేను చెప్తాను మీరు. ఇక్కడ నీతి యావత్తు నెరవేర్చుట మనకు తగి ఉన్నదిలో మీకేమన్నా దేవుడు మనకు ఏదో ఆజ్ఞాపిస్తున్నట్టు అనిపించిందా?
దేవుడా?
ఇప్పుడు యేసయ్య చెప్పాడు ఇది. ఎవరు బాప్తిసం ఇచ్చి యోహాను వచ్చి, అయ్యా మీకు మీకు నేను బాప్తిసం ఇచ్చేది ఏంటిది, మీరు కదా నాకు బాప్తిసం ఇవ్వాలంటే ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు నెరవేర్చుట మనకు తగి ఉన్నది.
నీతి యావత్తు తగి ఉన్నది
ఆ కథనానికి కరెక్ట్గా మాట్లాడాడు సరే. కానీ దీంట్లో మనకు ఇచ్చిన ఆజ్ఞ మీకు కనపడుతుందా?
కనపడుతుంది.
ఏం ఆజ్ఞ?
దేవుని ఆత్మతో నడిపింపబడు
నీతి యావత్తు మనము నెరవేర్చాలి అనేది అక్కడ, అదే కదా. నీతి యావత్తు నెరవేర్చుట మనకు తగి ఉన్నది అనేది ఆజ్ఞ మనకు.
నెరవేర్చుట తగ్గి ఉన్నదన్నాడు.
అంటే మనం ఏం చేయాలి? నీతి యావత్తు మనము నెరవేర్చాలి.
నెరవేర్చాలి.
అంటే ఇది ఈ దేవుని మాటలు యేషువా నోట రెడ్ లెటర్స్ రాసింటారు అన్నమాట. ఆ రెడ్ లెటర్స్ కొన్ని ఎడిషన్స్లో రెడ్ లెటర్ ఎడిషన్స్లో ఉంటాయి. దాంట్లో ఆ దేవుని మాటలు ఏంటంటే తేనె కంటే మధురమైనవి. ఇంట్లో మొదటి మాట నీతి యావత్తు నెరవేర్చవలెను. నీతి యావత్తు నెరవేర్చవలెను అనేది మత్తయి మూడు పదహైదులో ఉండేది ఆజ్ఞ.
ఆజ్ఞ.
మోషే ఆజ్ఞలు సవరించబడినాయి, దాన్ని మెరుగుపరచడం జరిగిపోయింది. మోషే ఆజ్ఞని పక్కన పెట్టండి. ఇప్పుడు మనం యూదులం కాదు, పాత నిబంధనలో మోషే ఆజ్ఞలు చూసుకునేదానికి. యెషువా గారు చెప్పిన మొదటి ఆజ్ఞ నీతి యావత్తు.
యావత్.
యాకు యావత్తు అంటా నేను. యావత్తు అంటే ఈ ఒత్తు కాదు, మొత్తం నీతి మొత్తం. అది కుటుంబ నీతి, రాజనీతి, తర్వాత మనం ఒక ప్రాంతంలో నివసిస్తున్నామంటే ఆ రాజనీతి, మనం రోడ్డు మీద పోతున్నామంటే ట్రాఫిక్ నీతి, పరీక్ష చదువుకుంటున్నామంటే ఒక స్టూడెంట్ నీతి, ఎగ్జామ్ రాస్తున్నామంటే ఎగ్జామ్ నీతి, ఇలా ప్రతి ఒక్కటి పద్ధతిగా నీతి తప్పకుండా, నీతి నిమిత్తము నువ్వు హింసింపబడే రకంగా, నువ్వు ఫెయిల్ కావచ్చు కాపీ కొట్టకపోతే, అయినా కాపీ కొట్టకూడదు.
అవును.
నువ్వు దూరం ఒక రెండు కిలోమీటర్ల దూరం పోయి తిరుక్కొని రావాల్సి ఉంటుందేమో, అయినా కానీ నువ్వు వన్ వేలో పోకూడదు, తిరుక్కొనే రావాలా.
అవును.
ఇది నీతి యావత్తు నెరవేర్చడం అంటే.
నెరవేర్చు.
దీంట్లో ఆజ్ఞ ఉంది. ఈ ఆజ్ఞ చాలా లోతైనది.
అవును.
నీతి నిమిత్తము నువ్వు హింసింపబడాలా, అప్పుడు నీకు ప్రతిఫలము దేవుని దగ్గర ఎక్కువవుతుంది. తర్వాత నీతి నిమిత్తము నువ్వు హింసించబడినప్పుడు ఏమవుతామో మనము
ఎన్ని?
పరలోక రాజ్యము మీదవుతుంది. అది తర్వాత చదువుతాము. ప్రస్తుతానికి యోర్దాని నదిలో బాప్తిసం ఇస్తున్నాడు, బాప్తిసం ఇచ్చి యోహాను. అయితే అక్కడ మనకు దొరికిన ఆజ్ఞ, దేవుని మాట ఒక ఆజ్ఞ, నీతి యావత్తు. ఓ బిడ్డ, ఒక బిడ్డ అంటే పనుడైనా కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టుగా సేవకుడైనా కావచ్చు, పనిదైనా కావచ్చు, సేవకురాలైనా కావచ్చు, కానీ కుమార్తె కుమారుడా అంటున్నా నేను.
సేవకుడైన కావచ్చు, ఎవరు ఎవరైనా కావచ్చు. అవును.
ఎప్పుడు కుమారుడా కుమార్తె అనేది ముందు మనం చూస్తాము. ఈ ఇదే ఇదే మాట మనం గమనించినట్టయితే లూకా ఒకటో అధ్యాయంలో ఉంటుంది, తీయాల్సిన అవసరం లేదు, నేను చెప్తాను. లూకా మూడో అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో కూడా ఈ బాప్తిస్ బాప్తిస్మిచ్చు యోహాను బాప్తిస్మిచ్చు యోహాను యేసయ్యకు బాప్తిసం ఇచ్చినప్పుడు పరలోకం నుంచి ఒక స్వరము వచ్చి ఏమంటుంది? పదిహేడో వచనం చదవండి, మత్తయి మూడు పదిహేడు.
మూడు పదిహేను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఇదిగో ఈయన ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు ఆనందించున్నాడు. పరలోకం నుంచి ఆకాశం నుంచి వచ్చిన ఇదే మాట మళ్ళీ మీరు మార్కు సువార్త ఒకటో అధ్యాయంలోనే పదకొండవ వచనం చూడండి.
మార్కు ఇక్కడ
మార్కు సువార్త ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము
ఒకటి
పదకొండవ వచనంలో అది కూడా అక్కడ కూడా బాప్తిజం ఇచ్చేది ఇక్కడ.
మరియు నీవు నా ప్రియ కుమారుడు, నీయందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చును.
అదే మాట లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై రెండు చదవండి.
మూడు. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రి ఇరవై రెండు మూడు
లూకా మార్కు చదువుతున్నారు మీరు. లూకా మూడో అధ్యాయము ఇరవై రెండు.
ప్రజలందరూ బాప్టిజం పొందు పొందినప్పుడు యేసు కూడా బాప్టిజం పొందెను. ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడెను, పరిశుద్ధాత్మ శరీర కార్యములతో
శరీరాకారముతో
శరీర ఆకారంతో పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడు, నీయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చును.
ఇక్కడ మూడు దాంట్లో చూస్తే ఆకాశం నుంచి మత్తయిలో, మార్కులో, లూకాలో. మత్తయి మూడో అధ్యాయంలో, మార్కు ఒకటో అధ్యాయంలో, లూకా మూడో అధ్యాయంలో మనం గమనించినట్టయితే యోహానుకు యోహాను బాప్తిజం ఇచ్చి యోహాను యెషువా గారికి బాప్తిజం ఇచ్చినప్పుడు ఒక స్వరము, దేవుని స్వరము వినపడి ఏమంటుంది?
ఈయన నా ప్రియ కుమారుడు
ఎవరంట బాప్తిజం ఇచ్చి యోహానా, యెషువా గారా? ప్రియకుమారుడు ఎవరు?
యెషువా
యెషువా గారు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను.
ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
ఇక్కడ రెండు విషయాలు నేర్చుకోవాలి మనం. ఏమని? మనం కూడా, నేను కుమారుని, నువ్వు కుమార్తెవి, నా పట్ల కూడా దేవుడు ఎప్పుడు అంటాడు ఇలా ఆకాశం నుంచి స్వరమించి, శభాష్ పద్మాకర్, నువ్వు నా ప్రియ కుమారుడివి అంటే మనకి ఎట్లా ఉంటుంది అసలు? యాహూ! ఆ ఆనందము ఎప్పుడైనా కావాలని మీరు కోరుకున్నారా? కోరుకోవాలి మనం. నేను దేవుని కుమారుని, ఇది టార్గెట్ అయి ఉండాలి మనకి. శభాష్ పద్మాకర్, బలా
అందరూ మంచి దాసుడు.
దాసుడు కాదు ఈడ, బలా కుమారుడా.
<laughs> అవును.
అదే కదా ఇక్కడ ఉంది. మనం దాసుని దగ్గరకు వద్దామా? మనం దాసులం కాదు, పనోళ్ళం కాదు. పనోళ్ళు చాలామంది ఉన్నారు. పనోళ్ళు కుదవైతే పని వాళ్ళని పంపమని యజమానికి ప్రార్థన చేయండి అంటాడు.
అవునవునవును. ఉమ్.
మనకు పనోళ్ళు వద్దులైనా చాలా పనోళ్ళు చాలా మంది ఉన్నారు. పనోళ్ళు జీతం వస్తుంది వాళ్ళకు, వాళ్ళు ప్రశాంతంగా లేరు, బాధల్లో ఉన్నారు. పనోళ్ళని కూడా దేవుని కుమారులుగా చేయడానికే మనల్ని ఏర్పాటు చేసినాడు దేవుడు.
ముఖ్యంగా కుమారుడు కుమార్తె.
కుమారుడు కుమార్తె అంతే, పనోళ్ళతో మనకి.
ఉమ్. ఉమ్. అంతే.
అయితే ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడు, మనం మూడు మీరు మత్తయి, మార్కు, లూకా ఇక్కడ ఉన్నారు ఇప్పుడు మీరు.
ఉమ్. ఉమ్.
ఇదేంటి లూకా మూడులో ఉన్నారా? ఏమనుంది?
లూకా సువార్త మూడు
ఇరవై మూడులో ఇరవై ఇరవై రెండు చదవమంటే మీరు ఇరవై మూడు చదువుతారు, ఇరవై ఒకటి చదువుతారు.
ఉమ్. ఇరవై ఇరవై రెండా?
ఇరవై రెండు చదవమంటే మీరు ఇరవై ఒకటి చదివినారు, ఇరవై రెండు ఇరవై ఒకటి చదివినారు.
ఉమ్.
అట్లా కాదు, ఏది చెప్తే అది చదవండి.
ఉమ్.
ఇరవై
పరిశుద్ధాత్మ శారీరకముతో
శరీరముతో
శరీరముతో సారీ పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడు, నీ యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చెను.
నీ ఆ దేవుడే oh my dear son, oh my beloved son, ఓ ప్రియ కుమారుడా, నీ యందు నేను ఆనందిస్తున్నాను అంటే యా, అది ఆనందం అంటే యాహూ అని. అలాంటి ఆనందం మనం పొందడానికి నీతి ఇది బాప్తిస్మిచ్చు ఎప్పుడు నీతి యావత్తు నెరవేర్చడం మనకు తగి ఉన్నది అనే ఆజ్ఞ చెప్పినాడు.
ఉమ్.
తగ్గించుకొని బా బాప్తిస్మిచ్చు యోహాను పిల్లపిసరు,
ఉమ్.
బాగా నిష్టగా ఉంటాడు, మద్యపానం తీసుకోడు, ఉపవాసాలు ఉంటాడు. వాడు బాప్తిస్మిచ్చు యోహాను తినేది బాప్తిస్మిచ్చు యోహాను తినేది ఏంటిది? మిడతలు, తేనె, అడవి తేనె,
మిడతలు, అడవి తేనె. ఉమ్.
చర్మం, ఒంటి చర్మం కట్టుకొని
ఉమ్. ఒంటి రూమమున వస్త్రమును ధరించుకుని.
బాగా నిష్టగా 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 ఇరవై నాలుగు గంటలు మన వాళ్ళు ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసుకుంటా మోకాళ్ళ మీద ఒక ఆమె ఎగిరి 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 ఇంకా మోకాళ్ళ మీద ఎగిరినావంటే అమ్మ నువ్వు కాళ్ళే పని చేయవాలంటే నువ్వు నోరు మూసుకొని. అది ఎందుకు? ఆత్మలో పరవశం పొందుతుంది, మంచిదే. నేనేం ప్రార్థన చేయొద్దని చెప్పడంలా, ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేయొద్దని చెప్పడంలా, ఎడతెగక ప్రార్థన చేయాలా. కానీ ప్రార్థన అంటే వీళ్ళకి అర్థం కావడంలా.
ఉమ్.
ప్రార్థన అంటే ఈ నుంచి మనం మొత్తుకొని పక్కన వాళ్ళందరూ చూస్తా అబ్బా ఎంత ప్రార్థన చేస్తుందిరా ఈమె, అబ్బా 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 అని చప్పట్లు కొడితే నీకు నీ యొక్క ప్రతిఫలం వీడు వచ్చేసింది, నీకు మోకాలు పోయినాయి, నీకు ప్రతిఫలం వచ్చేసింది.
ఉమ్.
పక్కన అందరు చప్పట్లు కొట్టినారు, వాళ్ళు మోసం చేసి నువ్వు డబ్బులు సంపాదించుకొని వాళ్ళకి ఇవ్వకుండా ఎగరగొట్టిపోయినావు.
ఉమ్.
వేరే వాళ్ళ గురించి చెప్తాను, నీ గురించి.
నిజమైన ప్రార్థన ఏంటి? రహస్యమందు నువ్వు నీ గదిలో పోయి ప్రార్థన చేసుకో, అక్కడ దేవుడు మరి అక్కడికి వస్తాం.
చూసును. అప్పుడు ప్రతిఫలం.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ బాప్తిసం ఇచ్చు దీంట్లో ఏంటంటే రెండు పాటలు మనం నేర్చుకున్నాం. ఒకటి ఒకటి వచ్చేసి ఏమన్నాడు, ఆ తగ్గింపును చూస్తున్నాం మనం.
ఉమ్,
యెషువా గారు వెళ్ళి యోహాను పిట్టపిసురు పిల్లగాయలు చెప్పాలంటే ఒక మాటలో అంటే వయసులో యేసు యెషువా గారి కంటే సుమారు ఇంచు ఇంచుమించు ఆరు నెలలు ఏడు నెలలు పెద్దోడు అంతే కదా.
ఉమ్, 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 అవును.
అయితే రాబోయే ఏలియా ఇతనే అంటాడు. ఎవరు? యెషువా గారు రాబోయే ఏలియా ఇతనే వచ్చినాడు.
యేసు ఇతనే.
మళ్ళా మళ్ళీ మీరు ఏలియా వస్తాడని పాత నిబంధనలు చదువుకుంటా ఇంకా ఏలియా వస్తాడు ఏలియా వస్తాడంటే అది అబద్ధం.
ఏనే ఏషియానే.
వచ్చేసినాడు యోహాను.
ఆ, అవును.
అందుకే పాత నిబంధన అప్పుడు నిజమే.
ఉమ్,
యెషువా గారు వచ్చినాక కొన్ని కొన్ని అవుట్డేటెడ్ అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు నేను ఒక ఊరికి పోతున్నాను, వస్తున్నాను అన్నాడు. నేను వాళ్ళ ఊరికి వచ్చేసినాను, వాళ్ళ ఇంటికి కూడా పోయినాక
ఉమ్,
వాళ్ళు చూసినాను నన్ను. చూసిన తర్వాత వాళ్ళు ఏం చేయాలా, నన్ను పట్టించుకోవాలా.
పట్టించుకోవాలి.
అంతేగాని ఇంకా బస్ స్టాండ్లో పోయి ఇంకా నన్ను చూసి కూడా పోయి బస్ స్టాండ్లో పోయి ఇంకా పద్మాకర్ గారు రాలేదేంటి, అరే రే ఏమైంటుంది అబ్బా అని అనుకుంటే ఏమర్థం దానికి?
ఉమ్. <laughs> అంటే లెక్కలేదనే.
అందుకే పాత నిబంధన ఇప్పుడు అయిపోయింది దాని కథ.
ఆహా.
మళ్ళీ దాన్ని చదివేటప్పుడు నువ్వు బండ మీద పునాది వేసుకొని మళ్ళీ చదివినావంటే ఓహో రాబోయే ఇక్కడ యెషువా గారు ఆల్రెడీ చెప్పినాడు అనేది మనకు అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ విధంగా బైబిల్ చదివేటప్పుడు ముందు పునాది ఈ మత్తయి, మార్కు, లూకా సినాప్టికల్ గాస్పల్స్లో మాట్లాడిన దేవుని మాటలు యెషువా నోట.
ఉమ్,
ఇవి మనము దాన్ని సక్రమంగా దాన్ని అర్థం చేసుకుంటూ దాంట్లో ఇవి ఆజ్ఞల మర్మాల ఏంటి. ఇప్పుడు ఇంకొక మాట, నీతి యావత్తు నెరవేర్చడం మనకు తగి ఉన్నది
ఉమ్,
అన్న తర్వాత ఇప్పుడు నీతి యావత్తు నెరవేర్చడం మనకు తగి ఉన్నది అనేది ఆజ్ఞ.
ఉమ్,
తర్వాత దేవుని మాట, ఇక్కడ రెండు మాటలు ముఖ్యమైన అంశాలుగా మనం తెలుస్తున్నాం. ఇంతటితో ఈ మొదటి ఎపిసోడ్ కంప్లీట్ అయింది. బాప్తిసమిచ్చు యోహాను యోర్దాను నదిలో యెషువా గారికి బాప్తిసం ఇచ్చినప్పుడు వచ్చిన మొదటి కమాండ్, మొదటి ఆజ్ఞ ఏంటిది?
ఉమ్,
నీతి యావత్తు
ఉమ్. నెరవేర్చుట తగి ఉన్నది
ఎవరికి మనకు తగి ఉన్నది అన్నాడు.
మనకు తె- ఆ,
ఆజ్ఞ ఏంటంటే నీతి యావత్తు మీరు నెరవేర్చవలెను.
అవును.
ఇంకొక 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 వాక్యం చూడండి, లాస్ట్ ఐదో వచనం, అదే ఐదో అధ్యాయము,
ఉమ్. లోక ఐదా?
మత్తయి మత్తయి ఐదు మత్తయి ఐదో అధ్యాయము పదో వచనం.
ఐదు పది. నీతి నిమిత్తం హింసింపబడుచున్నవారు ధన్యులు.
నీతి నిమిత్తము మీరు హింసింప నెరవేర్చాలంటే ఏందో నెరవేర్చాలంటే ఏ వేరే అని చెప్పడం కాదు.
హింసింపబడుచున్నవారు
నీతి బోధలు కొంతమంది చెప్తుంటారు, అబద్ధములు పలకకుడి, దొంగతనము చే వీడు పెద్ద దొంగ ఉంటాడు, వ్యభిచారము చే వీడు అందరికంటే ఎక్కువ చేస్తుంటాడు, కానీ చెప్పేదాన్ని చెప్తున్నారు కానీ చేయట్లే వాళ్ళు.
ధన్యులు.
ఇప్పుడు ఏంటంటే నీతి నిమిత్తము నువ్వు హింసింపబడేవాడు ధన్యుడు, అప్పుడే నీకు ఏమంటాడు పరలోక రాజ్యం వారిది.
హింసింపబడ్డవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
వాళ్ళు ఎవరు కాదు, మనమే. అంటే మనం నీతి నిమిత్తము హింసింపబడాలా? తర్వాత తర్వాత దాన్ని దాని కింద ఎంత వచనం నెంబర్ చెప్పండి.
అట్లా చేస్తే ఇంకా నా నిమిత్తం జనులు మిమ్మలను ఐదు పదకొండు.
మత్తయి ఐదు.
నా నిమిత్తం జనులు మిమ్మలను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడమడలలా పలుకున్నప్పుడెల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును, అధికమగును, అధికమగును. మీకు బ్యాంక్ అకౌంట్ డబ్బులు అక్కడ ఎక్కువ అవును, ఎక్కువ అవును, ఎక్కువ అవును. ఫలం అంటే అదే.
ఇలాగున వారు మీకు పూర్వమందున్న ప్రవర్తకులను హింసించిరి.
ప్రవక్తులను వర్తకులు, ప్రవక్తకులు అంటే వేరు మీనింగ్ వస్తుంది.
ప్రవర్తకులు.
ప్రవర్త ప్రవక్తలు మీకు ముందుండే ప్రవక్తల్ని వాళ్ళు హింసించినారు. ఇప్పుడు మిమ్మల్ని కూడా హింసించినారు అనుకోండి, ఆగండి ఆగండి. మీకు ముందుండే ప్రవక్తలను హింసించిరి అంటే ఏమర్థం? నేను నేను ఒకటి అడుగుతాను, మీరు మీ జ్ఞానాన్ని పక్కన పెట్టి చిన్నపిల్లలాగా ఆలోచించండి. మీకు ముందుండే వాళ్ళు వెళ్ళిపోయినారు బస్ ఎక్కి,
వెళ్ళిపోయారు.
ఇప్పుడు నెక్స్ట్ బస్సులో ఎవరు కల, నెక్స్ట్ ఇంకొక బస్సు వస్తుంది అన్నారు అనుకో, ఏం దాని అర్థం? వీళ్ళు ముందుండే వాళ్ళు ముందు బస్సులో వెళ్ళిపోయినారు, ముందుండే స్టూడెంట్స్ వెళ్ళిపోయినారు, ఇప్పుడు మీరు మీరు వెనకుండే స్టూడెంట్స్ వెనక బస్సులో ఎక్కండి అని అంటే దానిలాగానే ఇప్పుడు చదవండి.
వెళ్ళిపోయారు.
అయితే ఇప్పుడు ఇప్పుడు మీరు మీకు ముందున్న ప్రవక్తలు
ముందున్న ప్రవర్తనలు హింసించిరి హింసించిరి.
హింసింప మీకు ముందున్న ప్రవక్తల్ని హింసించారు. ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని కూడా నీతి నిమిత్తం హింసించారు అనుకోండి, మీరెవరు? మీకు ముందున్న ప్రవక్తలను హింసించిరి, ఇప్పుడు మిమ్మల్ని హింసించిరి. ఇప్పుడు మీరు ఎవరు? ముందున్న ప్రవక్తలా వెనకున్న ప్రవక్తలా?
ముందున్న ప్రవ
ముందున్న ప్రవక్తలు ఆల్రెడీ హింసించారు, ఇప్పుడు మనల్ని హింసిస్తారా?
వెనకున్న ప్రవర్తన
వెనక్కున్న ప్రవక్తలు ఎవరు? ఎవరు?
దే
ఎవరైతే నీతి నిమిత్తం హింసింపబడినారో వాళ్ళకు ప్రవక్తల వరం ఉంటుంది అనేది ఒక పెద్ద రహస్యం ఇది.
అవునవును.
ఇంతటితో ఈ ఎపిసోడ్ సమాప్తం. నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా చూడండి. దేవునికే సకల ఘనత మహిమ ప్రభావములు చెందునుగాక. ఆమేన్.
ఆమె.